యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా ఎంఈఓ కార్యాలయం పోతుగడ్డ అనే అంశంపై విశ్లేషణ. సింహాద్రం మండలం అది సంచలనాత్మకమైన మండలం. ఈ మండలం నుంచి ముఖ్యంగా బీటెక్ రవి కావచ్చు, పెద్ద రవి కావచ్చు, వీళ్ళు గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆయన తండ్రి రాజారెడ్డి హయాంలో ఈ పోతుగడ్డ సింహాపురం మండలంలో పెద్ద రవి, ఆ తర్వాత ప్రస్తుతం బీటెక్ రవి రాజకీయ శాసనాన్ని కొనసాగిస్తూ వచ్చారు. ఈ విధమైన పరిస్థితులు సింహాపురం మండలంలో ఉండేవి. పోతుగడ్డ అంటే సింహాపురం మండలం అని ఇక్కడ పులివెందుల ప్రాంతీయులు చెప్పుకుంటూ వస్తారు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ముఖ్యంగా సింహాపురం మండలంలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాడు బీటెక్ రవి. ఆయన పులివెందుల ఇన్ఛార్జ్, తెలుగుదేశం పార్టీ తరఫున పులివెందుల ఇన్ఛార్జిగా కొనసాగుతూ ఉన్నాడు. వైఎస్ కుటుంబీకులపై ఆయన ఈ పోతుగడ్డ నుంచే ఎన్నో మార్లు గెలుపొందారు. ఆ తర్వాత ఆయన సొంత మండలాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలి అని అనేక రకాలైన విద్యతో పాటు అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలను బీటెక్ రవి చేపడుతూ ఉన్నట్టు స్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ముఖ్యంగా విద్యార్థుల విద్య పట్ల బాగా శ్రద్ధ చూపుతూ ఉన్నారు. బీటెక్ రవి తోడు కోరెడ్డి ప్రభాకర్ రెడ్డి. కోరెడ్డి ప్రభాకర్ రెడ్డి హిమగుంటలో ఆదర్శ పాఠశాలను ఏర్పాటు చేశారు. ఆ పాఠశాలలో ఎన్నో రకాలుగా అభివృద్ధి బాటలో నడిచేందుకు కీలక పాత్ర ఆ పాఠశాల పోషిస్తూ ఉంది హిమగుంట్ల మండలంలో. అదేవిధంగా సింహాపురం మండలంలో ప్రముఖంగా ఒక పాఠశాలను కూడా ఏర్పాటు చేసి మండలానికి దిక్సూచిగా ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తూ ఉన్నారు కోరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు బీటెక్ రవి. ఆ తర్వాత ఈరోజు సింహాపురం మండలంలో ఎంఈఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఎంఈఓ కార్యాలయానికి పూజలు కూడా చేశారు. ఈ ఎంఈఓ కార్యాలయ ఏర్పాటు విషయంలో బీటెక్ రవి తన పాత్రను పోషించినట్టు స్పష్టంగా అర్థం అవుతూ ఉంది. కోరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు స్థానిక నేతలు అయినటువంటి జోగిరెడ్డి కావచ్చు, ఆ తర్వాత ఇతర మండల నాయకులు కావచ్చు, ఎంఈఓ కావచ్చు, ఆ తర్వాత మండల అధికారులు, విద్యాశాఖ అధికారులు కావచ్చు, ఆ తర్వాత ఉపాధ్యాయులు కావచ్చు, వీళ్ళంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎంఈఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం పట్ల అక్కడ విద్యార్థులకు మండలంలో ఉన్నటువంటి పాఠశాలల అభివృద్ధితో పాటు మంచి విద్య అందించే కార్యక్రమంలో భాగంగా ఈ ఎంఈఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు బీటెక్ రవి కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఈ విధమైన పరిస్థితులు సింహాపురం మండలం పోతుగడ్డలో జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ విద్య కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, ఆ తర్వాత సింహాపురం మండలాన్ని దిక్సూచిగా చూపేందుకు కొన్ని రకాలైన చర్యలు కావచ్చు. దీనికి ముఖ్యంగా కోరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహాయ సహకారాలతో విద్యా అభివృద్ధి ఆ మండలంలో ముందుకు దూసుకుపోతూ ఉన్నట్లు స్పష్టంగా కనపడుతూ ఉంది. అయితే ఈ పరిస్థితుల ప్రకారం చూస్తే రాజకీయంగా కూడా పోతుగడ్డ నుంచి పులివెందులలో శాసించే పనిలో బీటెక్ రవి ఉన్నారు. గతంలో జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో విజయడంకా మోగించారు. ప్రస్తుతం హాట్ హాట్ రాజకీయాన్ని బీటెక్ రవి పులివెందుల నియోజకవర్గంలో చేస్తున్నాడు. ఇది మీకు తెలిసిన విషయమే. ప్రస్తుతం ఈరోజు సింహాపురం మండలంలో ఎంఈఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేసే అంశం మీరు పక్క వీడియోలో చూస్తూ ఉన్నారు కదా అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ తెలంగాణ కృష్ణయ్య.